నమస్తే, welcome to Vishwam TV. నేను మీ journalist anil. సో ఎప్పుడైనా సరే స్కూల్ మొదలవుతున్నప్పుడు, అంటే అకాడమిక్ ఇయర్ స్టార్ట్ అయినప్పుడు ఆ స్కూల్ వాహనాలు కావచ్చు, ఆ స్కూల్కు సంబంధించినటువంటి ఏదైతే బస్సులు ఉంటాయో వాటన్నిటి కూడా ఈ ఆర్టీఏ అధికారులు తనిఖీ చేస్తూ ఉంటారు. సో బస్సులకు సరైనటువంటి పత్రాలు కానీ, లేదంటే దానికి సరైన ఫిట్నెస్ లేనటువంటి వాటిని పక్కన పెట్టేసి, సో అకాడమిక్ స్టార్ట్ అవ్వగానే స్కూల్ పిల్లల్ని తీసుకెళ్ళేటువంటి వాహనాలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా మంచిగా ఉండేలా అధికారులు చర్యలు తీసుకుంటూ ఉంటారు. అయితే కొన్ని కొన్ని ప్రాంతాల్లో బస్సులు కాకుండా, అంటే చాలా దూరం అయ్యే వాడికేమో బస్సులో వెళ్తూ ఉంటారు. అయితే ఒక 5-10 కిలోమీటర్ల పరిధి ఉందనుకోండి స్కూల్కి. సో వాళ్ళు ఏం చేసుకుంటారంటే ఆ గల్లీలో ఉన్న వాళ్ళు కావచ్చు, లేదంటే ఆ ఊరు వాళ్ళు కావచ్చు, ఒక ఆటో మాట్లాడుకుంటారు. ఆటో మాట్లాడుకొని ఆ ఆటోలో ఉదయం వెళ్ళేటప్పుడు, అదేవిధంగా సాయంత్రం ఆ స్కూల్ అయిపోగానే ఆ ఆటోలో తీసుకొచ్చేటువంటి జరుగుతూ ఉంటాయి చాలా గ్రామాల్లో. అయితే సరే అది ఓకే, ఆటోలో కూడా వెళ్ళడం అంటే బస్సులో లేదుగా, లేని టైంలో ఆటోలో వెళ్తారు, అది ఓకే అనుకుందాం. అయితే మీకు ఒక వీడియో చూపిస్తా చూడండి. డీసీఎంలో కూడా ఇంతమంది పట్టరు కావచ్చు, డీసీఎంలో మన బస్సులో కూడా ఇంతమంది పట్టరు, డీసీఎంలో ఎక్కించినా కూడా. ఇది ప్రాణాలతో చెలగాట వాడినట్ట కాదు. ఇందులో పేరెంట్స్ తప్పు కూడా ఉంది, ఖచ్చితంగా పేరెంట్స్ తప్పు కూడా ఉంది. ఈ మధ్యకాలంలో చూస్తున్న ప్రమాదాలు ఎలా జరుగుతున్నాయో, చిన్నపిల్లలు వెళ్ళినటువంటి ఆటోలు కావచ్చు, బస్సులు కావచ్చు, చాలా ప్రమాదాలకు గురవుతున్నాయి. మనం ఇలాంటి ఆటోలలో ఎక్కువ కూర్చున్నటువంటి పరిమితి కంటే ఎక్కువ కూర్చుంటే పోలీసులు దీనిపైన చర్యలు తీసుకుంటూ ఉంటారు. అలాంటిది ఈ ఆటోలో 23 మంది, ఐదుగురు కాదు ఆరుగురు కాదు, 23 మంది ఒక బస్సు, ఒక మినీ బస్సులో పట్టేంత పబ్లిక్ అంటే ఆ పిల్లల్ని కూర్చోబెట్టుకుని స్కూల్కి తీసుకుపోతా ఉన్నాడు. ఇది ఎక్కడో కాదు, మన తెలంగాణలోని నాగర్ కర్నూలు పట్టణ కేంద్రంలో ఈరోజు ట్రాఫిక్ పోలీసులు ఆ ఆటోను ఆపి చూసి దిగు అని చెప్పేసి దిగేసరికి లెక్క పెడుతున్న కొద్దీ పిల్లలు వస్తూనే ఉన్నారు. 23 మంది పిల్లలు. మొత్తానికైతే ఆ ఆటోను సీజ్ చేసి పడేసారు. సో ఇప్పుడు పేరెంట్స్ కూడా మనం అనాలి, పేరెంట్స్ కూడా మనం అనాలి. ఎందుకంటే అంతమంది పిల్లలు వెళ్తుంటే వాళ్ళకి అక్కడ బ్రీతింగ్ ప్రాబ్లం అవుతుంది, కూర్చునే సమయంలో ఇబ్బంది ఏర్పడుతుంది, ఒకరిపైన ఒకరు కూర్చున్నటువంటి సందర్భం వస్తుంది. సో వాళ్ళు వెళ్ళేటప్పుడు కావచ్చు, వచ్చేటప్పుడు కావచ్చు, ఎంత ఇబ్బంది గురవుతారు వాళ్ళు. ఆ కూర్చునే విధానంలో కావచ్చు, కాలు నొప్పులు తెలిసి కూడా ఒక ఆటోలో ఇంత పంపించడం అనేది పేరెంట్స్ కూడా ఇక్కడ మనం అనాలి. ఏదైనా జరగడానికి జరిగితే అప్పుడు బాధపడే కంటే ముందే ఇంకొక ఆటో మాట్లాడుకుని పెట్టుకుంటే బాగుంటుంది. ఎందుకంటే చిన్న పిల్లలు కదా వాళ్ళు. సరే ఏదో టైం అయింది మనం తయారు చేసినాం పంపించినాం అంటే కాకుండా కాస్త జాగ్రత్త వహిస్తే ఇలాంటి అంటే ప్రమాదాలు జరగకుండా ఉంటాయి. సో 23 మందిని కూర్చోబెట్టించిన ఈ ఆటో కాక డ్రైవర్ 23 మందిని కూర్చోబెట్టుకొని దర్జాగా స్కూల్ తీసుకుపోతున్నట. సరే అది ఏదో ఊర్లో అనుకుంటే అది వేరు, నాగర్ కర్నూలు పట్టణంలో అంత సిటీలా ఆ ఆటోలో కూర్చోబెట్టుకొని 23 మంది పిల్లలతోని స్కూల్కి తీసుకుపోతున్నాడు. ఆ బ్యాగులు పెట్టుకుందామంటే అక్కడ జాగ కూడా లేదు. ఆ డ్రైవర్ డ్రైవింగ్ చేద్దామంటే కూడా ఆ హ్యాండిల్ మలపడానికి కూడా వీలు లేకుండా ఉన్నది ఆ ఆటోలో. అంత కుక్కింది మొత్తం. అలా గాలి ఎట్లా ఆడుతుంది వాళ్ళకు, ఆక్సిజన్ అంతే. అసలు 23 మంది ఒక ఆటోలో ఎట్లా కూర్చున్నా ఇంకా అర్థమవుతలేదు. అంటే నాకు తెలిసి పిల్లలు ఒక 8 మంది గట్టిగా మాట్లాడితే 10 మంది కూర్చున్నారు కావచ్చు మంచిగా, మిగతా 14 మంది అయితే నిల్చొని ఉన్నారు కదా. సో పేరెంట్స్ కొంచెం ప్రోత్సహించారు మీరు కూడా. ప్రమాదాలు జరిగి బాధపడడం కంటే ముందుగా కొంచెం మన ఆలోచన చేసి పిల్లల పట్ల జాగ్రత్త వహిస్తే బాగుంటుంది. సో ఇది చాలా దారుణమైనటువంటి ఘటన. ఆ ఆటో అయితే సీజ్ చేసారు. ఇట్లాంటి ఆటోలు ఎన్నో ఉన్నాయి ప్రతి సిటీలో, ఇట్లాంటి ఆటోలు 3-4 ఖచ్చితంగా ఉంటాయి. సో వెళ్ళేటప్పుడే ఇంకొక ఆటో ఎక్కువైనా పర్లేదు, ఒక 200-300 ఎక్కువైనా పర్లేదు, కానీ పిల్లల సేఫ్టీ చూసుకోవాలి. సో ఇలాంటి వారిపైన కూడా చర్యలు తీసుకోవాలి. ఇష్టానుసారంగా నడిపి, ఇష్టానుసారంగా మందిని ఎక్కించుకొని బండి నడిపి ప్రమాదాలకు గురి చేసేటువంటి వారిపైన కూడా కఠినమైన చర్యలు తీసుకుంటే ఇంకొకరు ఇలా చేయడానికి కూడా భయపడేలాగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి Vishwam TV కోరుకుంటుంది.